శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనము ఇప్పటి వరకు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన సౌందర్యలహరిలోని 3 శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో 4వ శ్లోకమును తెలుసుకుందాము. ముందుగా శ్లోకములో ఉన్న విషయముపై వివరణ, తరువాత ప్రతి పదమునకు అర్థము, తరువాత మొత్తము శ్లోక తాత్పర్యము చెప్పడం జరిగినది. చివరలో శ్రీమతి మల్లంపల్లి రమణీ రత్నశ్రీ గారి గళములో ఒరియా భాషలో అమ్మవారి పాటను విందాము. 4వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు తప్ప మిగిలిన దేవతలు అందరూ తమ చేతులలో అభయముద్రను వరదముద్రను ధరించి ఉంటారు అని, అమ్మవారు మాత్రము తన చేతుల యందు ఈ అభయ వరద ముద్రలను ధరించదు అని, అమ్మవారు అన్ని లోకములకు దిక్కు అయినది అని, ఆమె పాదములే భక్తులను భయము నుండి కాపాడటానికి, కోరిన దానికంటే ఎక్కువ ఇవ్వడానికి నైపుణ్యమును కలిగి ఉన్నాయి అని చెప్పబడినది. ముందు శ్లోకములలో అమ్మవారి రూపము వర్ణించబడలేదు. మొదటి శ్లోకములో అమ్మవారిని శక్తిగా చెప్పారు. రెండవ శ్లోకములో అమ్మవారి పాదధూళి కణమును వర్ణించారు. మూడవ శ్లోకములో అమ్మవారిని జ్యోతి అంటే వెలుగుల స్వరూపముగా, చైతన్య స్వరూపముగా, చింతామణి స్వరూపముగా, సంసార సముద్రమునందు మునిగిన వారిని ఉద్ధరించే వరాహస్వామి కోర వంటి చంద్రకళా స్వరూపముగా వర్ణించారు. ఈ నాలుగవ శ్లోకమునందు అమ్మవారి రూపమును చెప్పకుండానే చెప్పారు. వర్ణించకుండానే రూపమును స్ఫురింపచేశారు. అమ్మవారి చేతులలో వరద అభయముద్రలు లేవు. ఆ నాలుగు చేతులలో చెరకు విల్లు, పువ్వుల బాణములు, పాశము, అంకుశము ఉన్నాయి. అమ్మవారు నాలుగు చేతులు నాలుగు వస్తువులను పట్టుకున్నాయి కనుక వరదముద్ర అభయముద్ర అభినయించడానికి చేతులు ఖాళీగా లేవు. అమ్మవారి యొక్క పాదముల మహిమ ఈ శ్లోకములో మరింతగా చెప్పబడినది. మిగిలిన దేవతలకు అమ్మవారికి ఉన్న ముఖ్యమైన భేదము వారు తమ చేతుల యందు దాల్చిన ముద్రలను చూస్తే తెలుస్తుందట. భావములకు సంబంధించిన అనుభూతి అంటే అనురాగము కానీ, ఆవేశము కానీ, కోపము కానీ, దయ, ఇటువంటి భావములకు సంబంధించినటువంటి అనుభూతి మనలో కలిగితే అప్రయత్నముగా మన శరీర భాగముల యందు ఏర్పడే భంగిమను ముద్ర అంటారు. రెండు చేతులను దగ్గరకు చేర్చి నమస్కరించడాన్ని నమస్కార ముద్ర అని, ఐకమత్యమును సూచించడానికి 5 వ్రేళ్లను పిడికిలిగా బిగించడాన్ని ఐకమత్య ముద్ర అని అంటారు. ఈ శ్లోకమునందు అభయ వరద ముద్రలు చెప్పబడినాయి. సాధారణముగా ఎడమ చేయి క్రింది ముఖముగా ఉంటే వరద ముద్ర, కుడి చేయి పైముఖముగా ఉంటే అభయముద్ర. నేను ఉన్నాను అనే భావన అభయముద్రలో కనిపిస్తుంది. నీకు ఏమి కావాలో అది ఇస్తాను అని చెప్పడానికి వరదముద్ర. ఇలా రెండు ముద్రలు ఉంటాయి. అభయముద్ర పైకి చూస్తూ ఉంటుంది, వరద ముద్ర క్రిందికి చూస్తూ ఉంటుంది. దేవతా విగ్రహములను గమనించినట్లయితే కుడి చేతిలో అభయముద్రను అంటే చేతి వ్రేళ్లు ఊర్ధ్వముఖముగా పట్టి ఉన్న హస్తముద్రను, ఎడమ చేతిలో వరద ముద్రను అంటే చేతి వ్రేళ్లు అధోముఖముగా పట్టి ఉన్న హస్తముద్రను ధరించి ఉంటారు. ఈ అభయ వరద ముద్రలను ధరించి ఉండడం దేవతలకు సహజము. అభయముద్ర అంటే భయము నుండి కాపాడుటను సూచించే ముద్ర. భయము నుండి కాపాడే ముద్ర అంటే భయరాహిత్యమును కలిగించే ముద్ర. వరద ముద్ర అంటే ఇష్టార్థములను అంటే వరములను ఇచ్చే ముద్ర. పోషించడానికి సంబంధించినది వరద ముద్ర అయితే రక్షించడానికి సంబంధించినది అభయముద్ర. జగత్తు యొక్క మాతాపితరులను సూచన చేయు అర్ధనారీశ్వరునిలో ఎడమ భాగము అమ్మవారు అంటే ప్రకృతి కాగా కుడి భాగము పురుషుడు లేదా పరమేశ్వరుడు. అందువలన పోషణకు సంబంధించినటువంటి వరద ముద్రను వామహస్తము అంటే ఎడమ చేతితో సూచించవలెను. ఈ విషయమునకు జ్యోతిశాస్త్రము ప్రకారము సమన్వయమును చూస్తే శుక్ర కుజగ్రహములు పూర్తిగా పరిపూరక గ్రహములు. శుక్రుడు స్త్రీతత్వ గ్రహము కాగా కుజుడు పురుషతత్వ గ్రహము. ఈ రెండు గ్రహములను సూచించడానికి అంతర్జాతీయ సంకేతములు ఉన్నాయి. శుక్రగ్రహమును సూచించే సంకేతమునందు పైన వృత్తము, క్రింద ప్లస్ గుర్తు ఉన్నాయి. కుజగ్రహమునకు పైన ప్లస్ గుర్తు, క్రింద వృత్తము ఉంటాయి. వృత్తము అరచేతి ఆకృతిని సూచింపగా ప్లస్ గుర్తు వ్రేళ్లను సూచిస్తుంది. శుక్రుడు స్త్రీతత్వ గ్రహము కాబట్టి అర్ధనారీశ్వర స్వరూపంలో ఎడమవైపు అంటే స్త్రీతత్వము అంటే ప్రకృతి తత్వము వైపు వరద ముద్ర ఉంటుంది. పురుషతత్వమును కలిగిన కుడివైపు అభయముద్ర ఉంటుంది. శుక్రుడు సంపదను, కుజుడు సత్వమును అంటే బలమును సూచించే గ్రహములు. రక్షణకు సంబంధించిన అభయముద్రను దక్షిణ హస్తముతో అంటే కుడి చేతితో సూచించాలి. దివ్యమైన శక్తి కలవారు దేవతలు. వీరికి అతీతమైన శక్తులు ఉంటాయి. పురాణముల ప్రకారము మానవుల కంటే శక్తి కలవారు అనేకులు ఉన్నారు. వీరిలో యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య, గంధర్వగణములు ఉంటాయి. వీరికి ఇంద్రజాల, మహేంద్రజాల విద్యలు ఉంటాయి. ఒకరికంటే ఒకరికి ఎక్కువ శక్తులు ఉంటూ ఉంటాయి. అయితే వీరికి వరములను ఇచ్చే శక్తి లేదు. ఇలా వరములను ఇచ్చు శక్తి దేవతలకు ఉన్నది.
మానవుని కంటే అత్యంత శక్తిమంతులు అయిన దేవతలు మానవుల భయమును పోగొట్టి కోరిన కోరికలను తీర్చగలరు. అంటే సిరి సంపదలు, భోగభాగ్యములను ఇవ్వగలరు. అయితే వీరి శక్తికి ఒక పరిధి ఉంటుంది. మానవుని అన్ని కోరికలను తీర్చడం వీరి వలన కాదు. దేవతలందరికీ ఒక పరిధి ఉంటుంది. దేవతలు అందరూ అంటే ఇంద్రుడు మొదలైన వారు, ఆదిత్యుడు మొదలైన గణదేవతలు అభయ వరద ముద్రలను అభినయిస్తున్నారట. నిజానికి వారు చేతులతో ముద్రలను అభినయించుచున్నారే కానీ వారికి అభీష్టములను ప్రసాదించే సామర్థ్యమే లేదు. శ్రీదేవి మాత్రమే అభీష్టములను ప్రసాదిస్తుంది. ఇతర దేవతల అభయమును వరములను తమంతట తాము ఇవ్వలేకపోతున్నారు. వారి శక్తికి లోబడి మాత్రమే పనులను చేస్తారు. అమ్మవారిని ఆరాధన చేసి ఆ ప్రభావము వలన తమ తమ భక్తుల కోరికలను తీర్చగలుగుతున్నారు. అమ్మవారు మాత్రము ఈ ముద్రలను అభినయించడం లేదు. అమ్మవారు ఒక్కతి మాత్రమే తన చేతులయందు అభయ వరద ముద్రలను అభినయించడం లేదు. అమ్మ చతుర్బాహు సమన్విత. దేవికి గల నాలుగు చేతులలో కుడివైపున గల రెండు చేతులలో ఒకటి పైకి ఒకటి క్రిందికి, ఎడమవైపున గల రెండు చేతులలో ఒకటి పైకి ఒకటి క్రిందికి ఉంటాయి. ఆ నాలుగు చేతులలో పాశము, అంకుశము, చెరకుగడ, బాణములు ఉంటాయి. ముద్రలను అభినయించడం లేదు. వరములను ఇచ్చుచున్నాను, అభయమును ఇచ్చుచున్నాను అనే అభినయ ప్రకటనలు ఎందుకు? అవి ఇతర దేవతలు చేస్తూనే ఉన్నారు. అసలు ఏ విధమైన అభినయమే లేని శ్రీదేవి పాదములను ఆశ్రయించిన మాత్రముననే సకల భోగములకు మోక్షములకు కొదువయే లేదు. హస్తముద్రలు ఎందుకు అని శంకరాచార్యుల వారు చమత్కరించారు. సర్వదేవతామూర్తి అమ్మవారు అని చెప్పడం ఈ శ్లోకములోని అంతరార్థము. దేవి యొక్క పాశము అంకుశములే రాగద్వేషములు. మనస్సు అమ్మ చేతిలోని ధనుస్సు. సాధకుడు రాగద్వేషములను వదలి మనస్సును నిశ్చలముగా చేసుకుని అహంకారము అనే పుష్పముతో ఆ పరమేశ్వరిని గనక అర్చించినట్లయితే, అంటే అరిషడ్వర్గములైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను జయించి ఆ దేవిని ఆశ్రయిస్తే సర్వసిద్ధులు పొందగలుగుతాడు. సంసారము నుండి రక్షించుటకు, కోరిన దానికంటే ఫలమును అధికముగా ఇచ్చుటకు అమ్మవారి పాదములే సమర్థములు. అమ్మవారి పాదములే భక్తులను భయము నుండి కాపాడగలవు. ఆమె పాదములు తన భక్తులు కోరిన కోరికల కంటే కూడా అధికముగా వరములను ఇవ్వగలిగే సమర్థతను కలిగి ఉన్నాయి. భక్తులకు అభయమును ఇవ్వగలవు. అమ్మ పాదములకు ఇటువంటి శక్తి, మహిమ ఉన్నాయి కాబట్టే అభయ వరద ముద్రలను ధరింపవలసిన పని లేదు. అమ్మ పాదములను సేవిస్తే అభయవరములు లభిస్తాయి. శ్రీదేవి పాదములను అందరూ ఆశ్రయించాలి. అందరు దేవతలకు పూజ చేసిన వచ్చే ఫలితము ఒక్క అమ్మవారికి పాదపూజ చేసినచో దక్కుతుంది.
కావలసినవన్నింటినీ అమ్మ చరణములే ప్రసాదిస్తాయి. మంజీరములు, కడియములు, లత్తుక రసము మొదలైన వాటితో అలంకరింపబడి బ్రహ్మాది దేవతలచే పూజింపబడేది అమ్మవారి పాదపద్మము. సకల లోకములు దేవి పాదముల నుండియే పుట్టును. శరణ్యే లోకానాం అనగా సర్వలోకములకు దిక్కు అయిన తల్లి. పాదములను పట్టుకొనడంతోనే అన్నింటినీ ఇస్తున్నది. విశ్వములో ఎవరికైనా ఆ పాదములే దిక్కు. దేవతలు మొదలుకొని మానవుల వరకు, ఉత్తమ ఉపాధుల మొదలుకొని నీచ ఉపాధుల వరకు సర్వజీవులకు శరణ్యము అమ్మవారు. అమ్మ అంటేనే శరణ్యశక్తి, సర్వజీవులకు ఆశ్రయస్థానము. అమ్మవారు అవ్యాజ కరుణామయి. జీవులందరూ శరణు వేడతగినది అమ్మవారినే. ఇతర దేవతలకు కూడా శ్రీదేవియే శరణు వేడతగినది. ఆమె చరణములు కోరని విషయములయందు కూడా భయమును పోగొట్టి కోరని మహాఫలములను కూడా వరముగా ఇవ్వగలవు. అంటే అడిగిన దానికంటే అధికముగా వరములను ఇవ్వగలవు. కొందరు దేవతలు స్వర్గభోగము, మరికొందరు మోక్షమును ప్రసాదించుచుండగా అమ్మవారు భక్తులకు రెండింటినీ అనుగ్రహిస్తుంది. అమ్మవారి పాదములను ఆశ్రయిస్తే ఇహలోక పరలోక సుఖములు లభిస్తాయి. చతుర్దశ భువనములు అమ్మవారి పాదముల క్రిందనే ఉన్నాయి. అంటే సమస్త లోకములలో ఉన్న సుఖములన్నీ అమ్మవారి పాదముల క్రిందే ఉంటాయి. అమ్మ పాదములు అన్ని లోకములకు అవతల ఉన్నాయి. జ్ఞానము మాత్రమే అభయమును ఇస్తుంది కాబట్టి మోక్షమునకు కారణమైన బ్రహ్మజ్ఞానమును ఇచ్చి మోక్షమును ఇస్తున్నది. అందుకే అమ్మ పాదములు అభయమును అంటే మోక్షమును ఇస్తాయి. అమ్మవారి పాదములను పొందడము అంటే సర్వలోకముల యందు లభించే సుఖములను వదిలివేసి లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాత్మిక అయినటువంటి స్థితిని పొందడమే. వరదము విషయమునకు వస్తే ఇహలోక పరలోక సుఖములు ఈ రెండూ కూడా ఇవ్వడానికి సమర్థములైనవి అమ్మవారి పాదములు. చరణము అనడానికి, పదము అనడానికి శబ్దము, యంత్రము అనే రెండు అర్థములను చెప్పుకోవచ్చు. అమ్మవారి మంత్రము, అమ్మవారి యంత్రము ఈ రెండూ ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి వరదము, అభయము రెండూ లభిస్తున్నాయి. అమ్మవారిని ఆశ్రయించిన వారికి లభించే ప్రయోజనములు ఇవి. ఐహిక పారలౌకిక సుఖములు, అభయము అంటే మోక్షము, ఈ రెండూ ఇవ్వడానికి అమ్మ పాదములే చాలు. అమ్మవారి పాదములను ఆశ్రయించిన వారికి ఈ రెండింటినీ ప్రదానమును చేస్తున్నది. ఆ దేవి పాదములను ఆశ్రయిస్తేనే అన్ని కోరికలు తీరతాయి. ఈ భావములకు సరిపోయే లలితా సహస్రనామ స్తోత్రములోని నామములు భయాపహ, వరద, నిరపాయ, వాంఛితార్థప్రదాయిని అనే నామములు. అమ్మవారు కోరిన కోరికలను అన్నింటినీ నెరవేరుస్తుందా? దీనికి జాగ్రత్తగా అర్థమును చెప్పుకుంటే లలితా సహస్రనామములలోని వాంఛితార్థప్రదాయిని అనే నామము ప్రకారము కోరిన వాటిలో అర్థవంతమైనవి లేదా యుక్తమైన వాటిని మాత్రము ఇస్తుంది అని తెలుస్తుంది. అయుక్తమైన కోరికను అర్హత లేని వారికి అమ్మ తీర్చదు. మన అర్హత ప్రకారము ఎప్పుడు ఏది అవసరమో అర్చించకపోయినా అమ్మవారు అనుగ్రహిస్తుందా? ఇది అర్థములేని ప్రశ్న అవుతుంది. అర్చన ద్వారా అర్హులకు శీఘ్రముగా ఫలములను ప్రసాదిస్తుంది. అలాగే ఈ అభయ వరద ముద్రలకు సంబంధించి ముఖ్యముగా తెలుసుకొనవలసిన విషయము, చేయకూడనటువంటి పనులను చేసి అమ్మవారిని ఆరాధిస్తే అభయమును ఇస్తుంది కాబట్టి మనకు ఏమీ ఇబ్బంది లేదు అనుకోవడం పొరపాటు. భయము కలగకుండా రక్షిస్తుంది అంటే మనలోని ఏ లక్షణము వలన భయమును కలిగించే పనులను చేస్తున్నామో ఆ లక్షణమును మనలో లేకుండా చేస్తుందనే అర్థమును చెప్పుకోవాలి. అంటే భయము కలుగడానికి దారితీయునటువంటి పనులను మనము చేయకుండా ఉండేటట్లుగా అటువంటి మన మానసిక ప్రవృత్తిని మార్చి రక్షిస్తుంది. కాంచీపురమునందు కామాక్షీదేవి అభయ వరద ముద్రలను ధరించదు. ఆ దేవి పాదములకు నమస్కరిస్తూ భక్తులు ఆ కామాక్షి కళ్ళలోకి చూస్తూ తమ కష్టములను చెప్పుకుంటే అమ్మ పాదములు వారి కష్టములను తీరుస్తాయి. అందువలననే కథ కంచికి మనం ఇంటికి అనే నానుడి ప్రచారములో ఉన్నది. కామాక్షిదేవిని గనక మనము ఎదురుకుండా నిలబడి చూసినట్లయితే ఆ తల్లి స్వరూపములో రెండు పాదములు కనిపిస్తాయి. నిజానికి రెండు పాదములు కనిపించేటట్లు కూర్చోవడం ప్రత్యేకమైన ఆసనము. మహాయోగ స్థితిలో ఉన్నవారు మాత్రమే వేయగలిగిన ఆసనము ఇది. కుండలిని శక్తి జాగృతిని కలిగిన వారు వేయగలరు. ఆ ఆసనములో కూర్చుంటుంది కామాక్షిదేవి. అలా కూర్చున్నప్పుడు ఆ రెండు పాదములు మనకు కనబడతాయి. ముందు పాదములకు నమస్కారము చేస్తారు. అమ్మవారిని పూజించకముందు మన పరిస్థితిని, పూజించిన తరువాత మన పరిస్థితిని గమనిస్తే అమ్మవారిని ఆరాధించటం మొదలుపెట్టిన తరువాత అద్భుతములే ఉంటాయి. మనము గుర్తించము, కానీ గుర్తిస్తే అమ్మవారి దయ ఎప్పుడూ అపారముగానే ఉంటుంది. ఈ శ్లోకమునందు సంపూర్ణమైన అమ్మవారి అనుగ్రహము చెప్పబడినది. ముందు చెప్పిన శ్లోకపు కొనసాగింపే ఈ శ్లోకము. ఇది చెప్తూనే అమ్మవారి యొక్క వరద అభయముద్రలు లేని పాదములు కనిపించే కామాక్షి స్వరూపమును మన హృదయములో ప్రతిష్ఠ చేశారు. ఈ శ్లోకము బాలామంత్రమును సూచిస్తుందని వ్యాఖ్యాతలు అంటారు. ఈ శ్లోక పారాయణ ఫలితముగా దారిద్ర్యము, రోగములు పోతాయట. శ్లోకమును 16 రోజుల పాటు రోజుకు 1000 సార్లు జపం చేస్తే సామ్రాజ్య సిద్ధి, పదవీ భాగ్యము కలుగుతాయట. 36 రోజులు రోజుకు 1000 సార్లు జపం చేస్తే దారిద్ర్యము, రోగములు పోతాయట. రెండు పద్ధతులలో నైవేద్యము పసుపు అన్నము లేదా పులగం అన్నము. ఇప్పుడు శ్లోకము.
త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. విడతీసి చదివిన శ్లోకము. త్వత్ అన్యః పాణిభ్యాం అభయవరదః దైవతగణః త్వం ఏకా న ఏవ అసి ప్రకటిత వర అభీతి అభినయా భయాత్ త్రాతుం దాతుం ఫలం అపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణౌ ఏవ నిపుణౌ. శరణ్యే లోకానాం అంటే లోకములకు శరణము అయిన దానా అంటే దిక్కు అయిన దానా. త్వత్ అన్యః పాణిభ్యాం అభయవరదః దైవతగణః ఈ భాగంలో త్వత్ అన్యః అంటే నీకంటే ఇతరులైన, దైవతగణః అంటే దేవతల సమూహము, పాణిభ్యాం అంటే రెండు హస్తముల యందు, అభయవరదః అంటే అభయవరదములను ధరించియున్నది. త్వత్ అన్యః పాణిభ్యాం అభయవరదః దైవతగణః అంటే నీకంటే ఇతరులైన దేవతల సమూహము రెండు హస్తముల యందు అభయవరదములను ధరించియున్నది. త్వం ఏకా న ఏవ అసి ప్రకటిత వర అభీతి అభినయ ఈ భాగంలో త్వం ఏకా అంటే నీవు ఒక్కదానవు, ప్రకటిత వర అభీతి అంటే వర అభయ ప్రకటనమును, న ఏవ అసికి అభినయ ఈ భాగమును కలిపితే న ఏవ అభినయ అసి అంటే ఎంత మాత్రము అభినయించని దానవై ఉన్నావు. భయాత్ త్రాతుం దాతుం ఫలం అపిచ వాంఛా సమధికం ఈ భాగమునకు తవహి చరణౌ ఏవ నిపుణౌ ఈ భాగమును కలిపి చూస్తే భయాత్ త్రాతుం దాతుం ఫలం అపిచ వాంఛా సమధికం తవహి చరణౌ ఏవ నిపుణౌ ఈ భాగంలో భయాత్ త్రాతుం అంటే భయము నుండి రక్షించడానికి, వాంఛా సమధికం అంటే కోరిన దానికంటే ఎక్కువ, ఫలం అపి అంటే ఫలమును కూడా, దాతుం చ అంటే ఇచ్చుటకును, తవ అంటే నీ యొక్క, చరణౌ ఏవ అంటే పాదములే, నిపుణౌ హి అంటే సామర్థ్యము కలవి కదా. భయాత్ త్రాతుం దాతుం ఫలం అపిచ వాంఛా సమధికం తవహి చరణౌ ఏవ నిపుణౌ అంటే భయము నుండి రక్షించడానికి కోరిన దానికంటే ఎక్కువ ఫలమును కూడా ఇచ్చుటకును నీ యొక్క పాదములే సామర్థ్యము కలవి కదా. మొత్తము శ్లోక తాత్పర్యము. లోకములకు శరణము అయిన దానా అంటే లోకములకు దిక్కు అయిన దానా, నీకంటే ఇతరులైన దేవతల సమూహము రెండు హస్తముల యందు అభయ వరదములను ధరించి ఉన్నది. నీవు ఒక్కదానవు వర అభయ ప్రకటనమును ఎంతమాత్రము అభినయించని దానవై ఉన్నావు. భయము నుండి రక్షించడానికి కోరిన దానికంటే ఎక్కువ ఫలమును కూడా ఇచ్చుటకును నీ యొక్క పాదములే సామర్థ్యము కలవి కదా. శ్లోకమును మరొక్కసారి చదువుదాము. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా భయాత్త్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇప్పుడు చెప్పుకున్న శ్లోకము, ఇంగ్లీష్లో రాసిన శ్లోకము, మిగిలిన రెండు ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ఇప్పుడు శ్రీమతి మల్లంపల్లి రమణి రత్నశ్రీ గారు ఒరియా భాషలో ఆలపించిన అమ్మవారిపై పాట.
శుభ సుఖ జయ దాయిని జనని దీన తారిణి. శుభ సుఖ జయ దాయిని జనని దీన తారిణి. మంగళకారిణి మధుర భాషిణి మోదదాయిని. శుభ సుఖ జయ దాయిని జనని దీన తారిణి. కాంతి శాంతి కీర్తిదాయిని, కాంతి శాంతి కీర్తిదాయిని, భ్రాంతి క్రాంతి భీతిహారిణి, విఘ్న నివారిణి శ్రీనివాసిని, విఘ్న నివారిణి శ్రీనివాసిని సిద్ధికారిణి. శుభ సుఖ జయ దాయిని జనని దీన తారిణి.
త్వమేవ మాతా త్వం చ పితా త్వమేవ మాతా త్వం చ పితా త్వం ప్రణవ త్వం దేవతా త్వమేవ శక్తి భక్తి ఖ్యాతి త్వమేవ శక్తి భక్తి ఖ్యాతి త్వం జగదానందమూర్తి త్వం జగదానందమూర్తి. ఓం నమో నమో కామాక్షి జనని కళారూపిణి. ఓం నమో నమో కామాక్షి జనని కళారూపిణి. శుభ సుఖ జయ దాయిని జనని దీనతారిణి మంగళకారిణి మధురభాషిణి మోదదాయిని. శుభ సుఖ జయ దాయిని జనని దీనతారిణి దీనతారిణి దీనతారిణి.
మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.